ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తుంగదుర్తి బుచ్చయ్య పదిహేడు వందల అరవై టు పద్దెనిమిది వందల యాభై నాలుగు ప్రథమ భాగము. పూర్వజన్మలో బ్రహ్మ విద్యా సాధన చేస్తూ దేహం చాలించిన వారు మరుజన్మలో యోగసిద్ధిని గడిస్తారు. గురూపదేశ మాత్రాన అట్టి వారికి శాస్త్రరహస్యాలు కరతలామలకమై యోగం సిద్ధించి చిన్న వయస్సులోనే అష్టసిద్ధులు అలవడతాయి. అట్టి వారిలో శ్రీ తుంగదుర్తి బుచ్చయ్య గారు ఒకరు. ఆయన పద్దెనిమిదవ శతాబ్దం మధ్య నుండి పంతొమ్మిదవ శతాబ్దం మధ్య దాకా ఉండినారు. పుట్టిన తేదీ ఖచ్చితంగా తెలియదు, కానీ సమాధి చెందిన తేదీ తెలుసు. పుట్టిన ఊరు, కన్న తల్లిదండ్రుల పేర్లు తెలియవు, కానీ సాకిన వారి పేర్లు, తిరిగిన ఊళ్ళు తెలుసు. ఆయన బాల్యం నుండి పండుటాకై పరమాత్మునిలో కలిసిపోయేదాకా చేజర్ల కపోతేశ్వరాలయంలో ఉన్నారు. గుంటూరు జిల్లా నరసరావుపేట తాలూకాలోని చేజర్ల అత్యంత ప్రాచీన అత్యంత ప్రాచీన చారిత్రాత్మక ప్రదేశం. క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దంలో పల్లవుల నుండి ఆనందగోత్రీకులైన కందరరాజులు కైవసం చేసుకున్న పట్టణం అది. అంతకు పూర్వం బౌద్ధ శిబిజాతకానికి సంబంధమున్న కపోత కందరపురం అది. నాటి బౌద్ధ క్షేత్రమే కాలక్రమాన హిందువుల కపోతేశ్వరాలయంగా మారిందని చారిత్రకుల అభిప్రాయం. అక్కడి శిథిలాలు, ఆలయాలు, శాసనాలు ఇందుకు సాక్ష్యం. అక్కడ ప్రాచీన శాసనాలతో పాటు తుంగదుర్తి బుచ్చయ్య గారు కపోతేశ్వర స్వామి పేరుతో కాళయుక్తి సంవత్సరం మార్గశిర శుద్ధ దశమి సోమవారం పదిహేడు పన్నెండు పదిహేడు వందల తొంభై ఎనిమిది నాడు వేయించిన శాసనం ఉన్నది. ఆ మహాపురుషుడు బ్రహ్మలీనుడైనది ఆనంద సంవత్సరం భాద్రపద బహుళ పాడ్యమి గురువారం ఏడు తొమ్మిది పద్దెనిమిది వందల యాభై నాలుగు నాడు. ఆయన శిష్యురాలు కూరపాటి అచ్చమ్మ సమాధి చెందింది. సర్వజిత్తు సంవత్సరం కార్తీక బహుళ ఏకాదశి శుక్రవారం పదకొండు పదకొండు పద్దెనిమిది వందల ఎనభై ఏడు నాడు. బుచ్చయ్య గారు కపోతేశ్వరుడికి శాసనం వేయించే నాటికి పదిహేడు వందల తొంభై ఎనిమిది ప్రౌఢవయస్కుడై ఉండవలే. కనుక ఆయన క్రీస్తు శకం పదిహేడు వందల అరవై ప్రాంతంలో పుట్టి పూర్ణ పురుషాయుడై కీర్తి శకం పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరం సమాధి చెందినాడని భావించవచ్చు. చేజర్ల కపోతేశ్వరాలయంతో పాటు అనేక దేవాలయాలున్నాయి. ఇవి కాక ఉత్తరాన ఫర్లాంగు దూరంలో కుమారస్వామి కొండ, పడమర రెండు మైళ్ళ దూరాన మేఘాల మల్లేశ్వర స్వామి కొండ, ఆ కొండలో జీమూతవాహన గుహ, సూరయ్య అవధూత మఠము, తూర్పున రెండు ఫర్లాంగు దూరంలో ఆంజనేయ స్వామి ఆలయం, ఆ వెనుక పంచలింగాల గట్టు వంటి అనేక పుణ్యక్షేత్రాలున్నాయి. శ్రీ కపోతేశ్వర క్షేత్ర చరిత్ర ప్రకారం తుంగదుర్తి బుచ్చయ్య ఇనుమెళ్ల గ్రామవాసి లేదా నరసరావుపేట తాలూకా నెకరికల్లు వాసి. ఆయన కరణకమ్మ వైదిక బ్రాహ్మణుడు, కామకాయన విశ్వామిత్ర సగోత్రుడు, ఋక్శాఖి. బుచ్చయ్య విద్యాశూన్యుడై బాల్యం నుండి వ్యవసాయం చేస్తుండేవాడు. ఒకసారి మేఘాల మల్లికార్జున స్వామి కొండ సమీపంలో భూమి దున్నుతుండగా దాహమై ఆ కొండ గుహలోనికి నీటి కోసం పోతే అక్కడ ఒక ఋషి దర్శనమైంది. బుచ్చయ్య ఆ ఋషికి సాష్టాంగపడ్డాడు. ఋషికి నెనరు కలిగింది. బుచ్చయ్య నాలుకపై బీజాక్షరాలు వ్రాసి మధుమతి విద్య ఉపదేశించినాడు. నాటి నుండి బుచ్చయ్య కవి, జ్ఞాని, మహిమాన్వితుడు అయినాడు. కపోతేశ్వరాలయం ప్రవేశించి స్వామిపై కపోతేశ్వరాష్టకం చెప్పి కీర్తనలు పాడాడు. బుచ్చయ్య తొలుత కొంతకాలం కుంకలగుంటలో దమ్మవళం రంగసాయి ఇంట్లో ఉంటూ నిత్యం చేజర్లకు వచ్చి కపోతేశ్వరుడికి అభిషేకం చేసి భోజనం వేళకు రంగసాయి ఇంటికి పోయేవాడు. ఒకనాడు చేజర్లకు వచ్చి మరలా తిరిగిపోనే లేదు. రంగసాయి వచ్చి బతిమిలాడాడు. కానీ బుచ్చయ్య జన్మాంతం వరకు కపోతేశ్వరాలయంలోనే ఉండిపోయినాడు. చుట్టుపక్క గ్రామాలు తిరుగుతుండేవాడు. ఎవరైనా ఏమైనా పెడితే తిని వచ్చి ఆలయంలోనే ఉండేవాడు. ఆయన చేతిలో ఒక ముల్లుగర్ర ఉండేది. ఆయన ఎర్రగా పొట్టిగా ఉండేవాడు. పంగులూరి వీరరాఘవుడు గారి కథనం ప్రకారం బుచ్చయ్య వినుకొండ తాలూకా కురిచేడు గ్రామంలో పుట్టాడు. ఏడవ ఏటనే తల్లిదండ్రులు చనిపోయినారు. సమీప బంధువులెవ్వరూ లేకపోవటంతో కురిచేడు విడిచి అడవి దాటి చేజర్ల కపోతేశ్వరాలయం చేరినాడు. చేజర్ల వాసులు ఆదరించి బుచ్చయ్యకు అన్నం పెట్టారు.
పగలంతా ఊరి పిల్లలతో ఆడుతూ తిరుగుతూ ఎవరైనా పెట్టింది తింటూ సాయంకాలం కాగానే కపోతేశ్వరాలయం చేరి ముఖమంటపంలో పడుకునేవాడు. బలవంతం చేసినా గృహస్థులిళ్లకు పోయేవాడు కాదు. ఎనిమిదవ ఏడు గడుస్తుండగా ఒకనాడు సంతానం లేని కుంకలగుంట బసవయ్య అనే గృహస్థు వీధిలో తిరుగుతున్న బుచ్చయ్యను చూచి ఆకృష్టుడై, నీవు ఎవరి పిల్లవాడవు అని అడిగాడు. బుచ్చయ్య కపోతేశ్వరుడి కొడుకును అన్నాడు. ఆ మాటల్లో ఏదో దైవేచ్ఛపడచూపిన బసవయ్య కుర్రవాణ్ణి ఎత్తి ముద్దాడి బ్రాహ్మణ బాలుడని తెలుసుకుని దత్తపుత్రుడుగా మనస్సంకల్పం చేసుకొని సంకదించకుండా ఇంటికి తీసుకుపోయి కపోతేశ్వర స్వామి ప్రసాదం అంటూ భార్యకు అప్పగించినాడు. ఆయమ్మ బుచ్చయ్యను ఔరసుని వలె గారాబంగా సాకింది. ఆ దంపతులు బుచ్చయ్యకు ఉపనయనం చేసి చదువుల బడికి పంపారు. బుచ్చయ్య ఒక్క సంవత్సరంలోనే సమస్త విద్యాపారంగతుడైనాడు. తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయుడు కానీ అది గుర్తించలేదు. బుచ్చయ్య బడికి సరిగా పోకపోవటమే కాక ఇంట్లో బాగా అల్లరి చేసేవాడు. అయితే అతనిలో బ్రహ్మతేజం ఉట్టిపడుతుండటం చేత అటువంటి వాడు ఇంట్లో ఉన్నా చాలునని బసవయ్య తృప్తిపడి బుచ్చయ్యను కంటికి రెప్పవలె కాపాడుకున్నాడు. ఉన్నట్టుండి ఒకనాటి రాత్రి బుచ్చయ్య అదృశ్యుడైనాడు. బసవయ్య వీధులు, బావులు, చెరువులు, దురువులు, తోటలు, దొడ్లు వెతికినాడు. పుత్రవియోగం సహించలేక మంచం పట్టాడు. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ ఎక్కువ అంటారు కదా. ఉన్నట్టుండి బుచ్చయ్య మంచం వద్ద ప్రత్యక్షమై, నాయనా, నేను కపోతేశ్వరుని ఆజ్ఞానువర్తిని, నా కోసం మీరు దుఃఖించవద్దు. ఇప్పటి నుండి పన్నెండు సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత తిరిగి వచ్చి ఈ చేజర్లలో నీ జీవితాంతం నిన్ను కనిపెట్టుకుని ఉంటాను. నిన్ను ఊరడించడానికే అదిగో కపోతేశ్వరుడు కూడా వచ్చినాడు చూడు, స్వామికి నమస్కరించు అన్నాడు. బసవయ్య దిగ్గున లేచి కొడుకును కౌగలించుకుని చెంతనే నిలిచిన తేజోమూర్తి కపోతేశ్వర స్వామికి నమస్కరించి, ప్రభు, నాకు ఈ పుత్రవియోగ దుఃఖం తొలగించటానికి వచ్చావా? నీ ఇష్టం, ఎట్లో అట్లే కానిము, నేనెంత వాడను. అయితే నేను కోరినప్పుడు వీడు నా కంటపడేట్లు వరమివ్వు. నీ దర్శనం చేత నా అజ్ఞానం తొలగింది, ఇంతే చాలు అన్నాడు. ఈశ్వరుడు తథాస్తు అని దీవించి బుయ్య బుచ్చయ్యతో సహా అదృశ్యుడైపోయాడు. బుచ్చయ్య శ్రీగిరికి పోయి అక్కడ ఆరు సంవత్సరాలు నిద్రాహారాలు మాని ఘోరమైన తపస్సు చేశాడు.
వారానికో పక్షానికో సమాధి వెలువడి లభించిన కాయకసులు తినేవాడు. ఏడవ సంవత్సరం తన జన్మస్థలం కురిచేడు గ్రామం ప్రవేశించి ఒక దేవాలయంలో ఉన్నాడు. ఆ గ్రామవాసి అయ్యవారప్ప శాస్త్రి వచ్చి బుచ్చయ్యకు నమస్కరించి తనకు గతరాత్రి కలలో ఒక దివ్యపురుషుడు కనపడి తపస్సంపన్నుడైన తుంగదుర్తి బుచ్చయ్య దేవాలయంలో ఉన్నాడు. పూర్వమతడు మీ గ్రామం వాడే, మీకు బంధువు కూడా. అతణ్ణి సబహుమానంగా తీసుకువచ్చి అతిథి సత్కారం చెయ్యమని చెప్పి అంతర్హితుడైనాడు. కనుక మా గృహం పావనం చెయ్యండి అంటూ బుచ్చయ్యను వెంటబెట్టుకొని పోయి ఆతిథ్యమిచ్చి గౌరవించి సంతృప్తిని చేసినాడు. ఈ అయ్యవారప్ప కూడా ప్రాణాయామ సిద్ధి గడించిన పుణ్యమూర్తి, మహాతపస్వి. ఆయనకు ముగ్గురు కొడుకులు. వారి పరంపర ఇప్పటికీ కురిచేడులో ఉన్నారు. సశేషం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.